ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు నడుస్తున్న కాలం, రాబోతున్న జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ సమయాలలో ప్రాకృతికపరమైన చాలా ఇబ్బందులు వస్తాయి. జాతకం బాగుందండి, కోట్లు సంపాదించేస్తాము అనుకునే వారికి కూడా రూపాయి రాకుండా పోవచ్చు. అలాగే జాతకం బాగోలేదండి అనేవారు కూడా కలిసి రావచ్చు. ఎందుకంటే కాలం దాని ప్రభావాన్ని చూపిస్తుంది. ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఇది అతి పురాతనమైన తంత్రంలో ఉన్న ఉపాయం. ఇది విష్ణు భగవానుడికి సంబంధించిన ఉపాయం. మనం శాస్త్రంలో ఎవరికైతే జ్ఞానము, ఆరోగ్యము, సంపద, జ్ఞానోదయము అంటే జ్ఞానము ఉంటేనే మనకి ఏదైనా చేయగలుగుతాం. సంపద కావాలన్నా ఏది కావాలన్నా అలా రావాలంటే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. మనం ఈ పరిహారానికి రావి చెట్టు దగ్గర చేయాలి. రావి చెట్టుకు పూజించటం సాక్షాత్తు విష్ణు భగవానుని పూజించినట్లే అని శాస్త్రం చెప్తుంది. అలాగే మీరు ఎవరైనా సరే విష్ణు భగవానుని పూజించినట్లయితే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. చాలామందికి అనుమానం ఏంటంటే లక్ష్మిని శ్రీమన్నారాయణని విడివిడిగా చూస్తారు. అలా చూడకండి. లక్ష్మి నారాయణని ఎవరు పూజిస్తారో వారి దగ్గరికి వెళ్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఉపాయాన్ని మీరు రావి చెట్టు దగ్గర చేయాలి. అలాగే ఒక చిన్న మంత్రం కూడా ఉంది, మంత్రం కూడా చెప్తాను. మీరు ఏం చేయాలంటే ఎక్కడైనా గుళ్ళో రావి చెట్టు దగ్గర, ఇది ఎప్పుడైనా చేయవచ్చు, పీరియడ్స్ ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, అది గుర్తుంచుకోండి. తెల్ల నువ్వులు గింజలని కొన్ని తీసుకోండి. అలాగే కొద్దిగా పాలు తీసుకోండి. ఈ పాలల్లో నువ్వులు కలపండి. అలాగే ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని అనుకుంటూ చెట్టు మొదల్లో సమర్పించండి. ఇది ఎప్పుడు చేసినా మీ కోరికలు చెప్పుకొని భక్తిగా మనస్ఫూర్తిగా చేయాలి. మంత్రం చాలా తేలికైంది. మూడు రకాలుగా చేయవచ్చు. ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ రెండు నామాల్లో ఏదో అనుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ మంత్రం మీకు ఎటువంటి లాభాన్ని ఇస్తుంది అంటే 100కి 100% భక్తితో చేసిన వారికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మూడో మంత్రం ఓం చైతన్య అవిర్షత్తాయ శరణం నమః, ఓం చైతన్య అవశ్రుత్తాయ శరణం నమః. ఇందుట్లో ఈ మూడు మంత్రాల్లో ఏ మంత్రాన్నైనా మీరు మనసులో అనుకుంటూ చెట్టుకి మీరు పాలు, తెల్ల నువ్వులని కలిపిపోయండి. మీకు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.